ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. మేషరాశి వారికి ఈ సంవత్సర ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలలో గురుగ్రహ సంచారం, వ్యయ స్థానంలో శని, వ్యయ లాభస్థానాలలో రాహువు, పంచమ షష్టమ స్థానంలో కేతువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు నిర్దిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైనది. ఆరోగ్యరీత్యా, ఆదాయరీత్యా ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలు ఏర్పడుతున్నాయి. వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ స్థానాన్ని, గురుగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురుగ్రహ శాంతి, శనిగ్రహ శాంతి జరిపించుకోగలిగితే శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ సంవత్సరం ఈ మేషరాశి వారు ఈ సంవత్సరంలో నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి శక్తి కంకణాన్ని ధరించండి. ప్రజా సంబంధం బాంధవ్యాలతో కూడుకున్న వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పెట్టిన పెట్టుబడులకు తగిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నిద్ర పట్టకపోవడము, కలత నిద్ర చెందటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు తరచుగా ఏర్పడతాయి. మంచి మాట తీరు, స్పష్టత, వాక్చాతుర్యాన్ని కనబరచగలుగుతారు. కానీ మిస్కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఎల్లప్పుడూ పొంచి ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. కుటుంబ పరమైనటువంటి అంశాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. ఎంత సహాయం చేసినప్పటికీ కొంతమంది ఎదగలేకపోవటం మీకు తలనొప్పిగా మారుతుంది. సహోదర సహోదరి వర్గంతో కొన్ని విషయాలలో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. భూ సంబంధమైన సమస్యలు పెద్దవాళ్ల పర్యవేక్షణలో ఉండగలిగితే అన్ని విధాల శ్రేయస్కరం. నానా కష్టాలు పడి ఒక మంచి ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదమయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. లాభం చేకూర్చే ప్రయాణాలు గ్రహస్థితి సూచిస్తున్నది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. పోటీ పరీక్షల గురించి అధికంగా ఆలోచిస్తారు. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచనలు బలపడతాయి. ఇతరులను గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ సంవత్సరం స్త్రీలకు అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న చోట అనుకున్న విధంగా ఉన్నత విద్యను అభ్యసించగలుగుతారు. బంధువులలో పేరు ప్రతిష్టలను నిలబెట్టుకోవడానికి ఎంతగానో శ్రమిస్తారు. సమాజంలో మీ సామర్థ్యాన్ని నిలబెట్టుకోవడానికి విశేషంగా శ్రమిస్తారు. మీకు ఇష్టమైన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. రాజకీయంగా అదృష్టం వరిస్తుంది. శ్రమకు ఫలితం రాకపోవచ్చు. ఎంతో కొంత ప్రయోజనాలు మాత్రం దక్కించుకోగలుగుతారు. అనువంశికంగా రావాల్సినటువంటి ఆస్తులలో వివాదాలు ఏర్పడే అవకాశం పొంచి ఉన్నది. కొంతమందిని ఆదర్శంగా తీసుకొని విద్యా సంబంధమైన విషయాలలో, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలలో విజయవంతమైన ఫలితాలను అందుకోగలుగుతారు. చేతి వృత్తి పనివారికి, అలంకరణ వస్తువులు అమ్మేవారికి, బ్యూటీ పార్లర్లు నడిపేవారికి కాలం అనుకూలంగా ఉంది. సంవత్సర ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో రొటేషన్లు బాగుంటాయి. ఆదాయాన్ని నిలువ చేసుకోగలుగుతారు. వైద్య, న్యాయ వృత్తుల్లో ఉన్నవారికి, సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు సాధిస్తారు. సంవత్సర ద్వితీయార్థంలో ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. లలిత కళల పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకోవాలన్న కోరికలు కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఇంటికి దూరంగా ఉండి చదువుకునే అవకాశం లభిస్తుంది. ఈ mesharasi వారికి గురుగ్రహ సంచార ఫలితాలు, శనిగ్రహ సంచార ఫలితాలను తెలుసుకుందాము.
ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనది. ఇప్పటి నుండి ఏడున్నర సంవత్సరాల వరకు శని భగవానుడి ప్రభావం మీ మీద ఉంటుంది. ఆరోగ్య విషయంలో, ఆహార విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. సొంత వైద్యం మానేయండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. పాత వాహనాలను అమ్మివేసి కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఎన్నో మాధ్యమాల ద్వారా సంపాదిస్తేనే గాని ఖర్చులు వెళ్లదీయలేరు. మీరు జీవితాశయంగా భావించి కష్టపడుతున్న ఒక విషయంలో మీరు కోరుకున్నటువంటి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మధ్యవర్తిగా వ్యవహరించవద్దు. మధ్యవర్తి సంతకాలు చేయవద్దు. ఈ మేషరాశి వారికి ఏలినాడు శని ప్రభావం ఉంటుంది. అందువలన ఏదో జరిగిపోతుందని, జరగకూడనటువంటివి జరిగిపోతాయని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. పెద్ద మోతాదులో అంటే గర్వానికో, లేకపోతే అహంకారానికో, లేకపోతే మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసమో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మాత్రము అక్కర్లేనటువంటి ఆలోచనలు చేయొద్దు. అంటే ఏం పర్వాలేదు, మనం సాధించగలుగుతాం, ఓ రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయని ఈ రూపాయి కోసం బయటంతా అప్పులు చేసి అవన్నీ పెట్టుబడులు పెట్టడాలు, ఇవన్నీ దెబ్బతీసే లక్షణాలండి. అంత మాత్రమే. ఇవి చేయకుండా ఉంటే ఏలినాటి శని డ్యూరేషన్లో మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సొంత ఇంటిని కట్టుకోగలుగుతారు లేదా కొనుగోలు చేయగలుగుతారు. వృత్తిరీత్యా స్థిరత్వం వస్తుంది. మంచి అధికారంలో కలిగి ఉంటారు. అంటే మనం చిన్న ఉద్యోగం కదా, మనకు అధికారం ఏముంటుంది అని మాత్రం అనుకోవద్దండి. మన మాట తీరు పొందిగా మనం చెప్పిన సలహాలే పై ఉన్న అధికారులు కూడా మాట్లాడేటట్టుగా చేస్తుంది. ఇది గ్రహించి మెలగండి. మేము చిన్న చదువులు చదువుకున్నాము అన్న ఆ చిన్న భావన తీసేసేయండి. మనం ఎక్కడ ఎలా ఉన్నా మనం హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయగలిగితే, సన్మార్గంలో మనం నిలబడగలిగితే, మనకున్నటువంటి తెలివితేటలు మనం ఎప్పుడు ప్రదర్శించగలిగితే అప్పుడు మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. మనం కిందే ఉన్నా మన మాట పై వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ ద్వారా పనులు జరుగుతాయి. మనకే ఒక ఉద్యోగం వస్తుంది, అందులో స్థిరత్వం వస్తుంది, వ్యాపారం ఉంటుంది, ఆ వ్యాపారం బాగుంటుంది. ఇతరితర కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా అన్ని చక్కదిద్దగలుగుతారు. ఎప్పుడైతే మనం చేయగలుగుతాము, మనం మాత్రమే చేయగలుగుతాము, మనం లేకపోతే పక్కన వాళ్ళు వేస్ట్ అన్న అభిప్రాయం మనకు వస్తుందో అక్కడ నుండి మనం నెమ్మదిగా కిందకి దిగడం అనేది జరుగుతుంది. ఇది చాలా సున్నితమైనటువంటి అంశం అండి. ప్రతి ఒక్కరూ ఇది మాత్రం గ్రహిస్తే చాలు. ఎక్కడా హెచ్చులకు వెళ్ళొద్దు, ఆర్భాటాలకు వెళ్ళొద్దు, అక్కర్లేనటువంటి ఖర్చులు చెయ్యొద్దు. ఏదైనా ఖర్చు పెట్టుకోదలుచుకుంటే మీకోసం, మీ కుటుంబం కోసం ఖర్చు చేయండి. వాళ్ళ భవిష్యత్తు కోసం ఆ ధనాన్ని దాచండి, అంత మాత్రమే. ఏదేదో పనులు చేస్తున్నాము, ఏదేదో ప్రయత్నాలు చెయ్యాలి కదా, మరి ప్రమోషన్స్ లేకపోతే వ్యాపారం నడవదు కదా, వచ్చే పావల ఆదాయానికి రూపాయి పావల ఎవరైనా ప్రమోషన్స్ పెడతారా అండి? ఆలోచించండి, నెమ్మదిగా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోండి, ఆలోచించి నెమ్మదిగా అడుగు వేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంగా ముమ్మాటికి మంచి జరుగుతుందని మనం చెప్పలేం, కానీ మనలో ఉన్నటువంటి రకరకాల ఆలోచనలు, రకరకాల పిచ్చితనము బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా మనం నష్టపోకుండా, మన కుటుంబాన్ని కష్టపెట్టకుండా, నష్టపెట్టకుండా ఉంటే అది మాత్రం చాలు. ప్రత్యేకంగా mesharasi వారికి బద్ధకం బాగా పెరుగుతుంది. రాత్రంతా మెలుకొని ఉండటం, పగలంతా నిద్రపోతుండటం, ఏ పనికి కానీ వ్యవహారానికి కానీ నలుగురితో కలవాలన్న ఆలోచనలు అంతగా ఉండవు. కుటుంబంలో ఉన్న వాళ్ళతో, ప్రత్యేకించి అయిన వాళ్ళతోటి వివాదాస్పదమైనటువంటి మాటలు నోరు జారే అవకాశం ఉంటుంది. ఈ రీత్యా జాగ్రత్తలు తీసుకోండి, మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మొత్తం మీద mesharasi వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.